దాని మీద స్పెషల్ డ్రైవ్ చేయటం జరిగింది. అయితే మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళీ తెలుగు వచ్చిన తర్వాత ప్రతి మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకోవడం, వారే ప్రత్యేకంగా అక్కడికి పోవటం, అక్కడ దీని మీద అవేర్నెస్, అంటే వారే స్వయంగా ఎందుకు వస్తున్నారంటే ప్రజలకు అవేర్నెస్ కలిగించడానికి. థీమ్ 1లో కమ్యూనిటీ ఎంగేజ్మెంట్ అండ్ అవేర్నెస్ క్యాంపులు, ఐఈసి ఫోకస్. దీంట్లో వ్యర్థాల విభజన, రీసైక్లింగ్, పారిశుద్ధ పద్ధతులు ప్రోత్సహించడానికి వినూత్నమైన ఐఈసి ప్రచారాలు. అదేవిధంగా థీమ్ 2 వచ్చి behavioural change, communication strategy BCC. దీంట్లో వ్యర్థాలు తొలగింపు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్లను తగ్గించడం, కమ్యూనిటీ టాయిలెట్లు, RRR నిర్వహణ, జీరో వేస్ట్ కమ్యూనిటీలు, గ్రామాలను అభివృద్ధి చేయడంపై బిహేవియరల్ మార్పులు ఉన్న ఆటంకాలు, వాటి మీద డిస్కస్ చేయడం. మూడవ theme capacity building and training programmes CB, అంటే ప్రభుత్వ అధికారులు, స్వయం సహాయక సంఘాలు, పారిశుద్ధ కార్మికులు, ఎన్జిఓలకు అవసరమైన ట్రైనింగ్ ఏర్పాట్లు వాటి గురించి చర్చించడం. థీమ్ 4లో పర్యవేక్షణ అంటే మానిటరింగ్ అండ్ ఎవాల్యుయేషన్. ఈ విధంగా ఐఈసి, బీసీసీ, సిబిని వాటిని మళ్ళా మానిటరింగ్ చేయటం, ఎవాల్యుయేషన్ చేయటం ఒక చక్కటి వర్క్షాప్ని ఈరోజు అధికారులు ఇక్కడ ఏర్పాటు చేశారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ యొక్క వర్క్షాప్లో ఏదైతే మీరు ప్రధానంగా థీమ్స్ పెట్టుకున్నారో దాని మీద డీటెయిల్గా డిస్కస్ చేసి, అంటే మీకు ఎంతో అనుభవం ఉంది, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, మన రాష్ట్రంలో కూడా ఉన్న అనేక జిల్లాల్లో అనేక రకాలుగా చేస్తున్నారు. వీటన్నిటి మీద డిస్కస్ చేసి మీరు దీని మీద ఒక పాజిటివ్ రిపోర్ట్స్ ఇస్తే, అంటే ఏ విధంగా చేయాలా, ఎలా ప్రజలకు అవేర్నెస్ కలిగించాలి, ముఖ్యంగా అవేర్నెస్ రావాలి. అవేర్నెస్ వస్తేనే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలం. అందుకనే ముఖ్యమంత్రి గారే స్వయంగా ప్రతి నెల మూడవ శనివారం ఫిక్స్ చేశారు. ఫిక్స్ చేసి వారే స్వయంగా యాక్చువల్గా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి వచ్చేస్తున్నారు. ఈ ప్రభుత్వం దీనికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంది కాబట్టి మీరు ఏదైతే థీమ్స్ పెట్టుకున్నారో దాని మీద డిస్కస్ చేసి సక్సెస్ఫుల్గా మంచి అవుట్పుట్స్ ఇస్తే వాటిలన్నింటి
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.